ఈ భార్యాభర్తల ప్రేమ కథ వింటే మీ కళ్లలో నీళ్లు తిరగడం పక్కా. ఒక భార్యాభర్తలుండేవారండి. వాళ్ళిద్దరికీ ఒకరంటే ఒకరికి పంచప్రాణాలు. దేవుడంటే భయం, భక్తి ఉన్న కుటుంబం. ఆ భార్యకి తన జుట్టంటే మహా ఇష్టం. దాన్ని చక్కగా దువ్వుకోవడానికి ఒక మంచి దువ్వెన కావాలని భర్తనడిగింది. కాని ఆ భర్త పరిస్థితి అప్పుడు అస్సలు బాలేదు. చేతిలో చిల్లిగవ్వలేదు. తనకి ఎంతో అవసరమైన వాచ్ స్ట్రాప్ తెగిపోతే అది బాగు చేయించుకోవడానికి కూడా డబ్బుల్లేవు. ఏమనుకోకే అమ్మాయి, ఇప్పుడు నా దగ్గర లేదు అని బాధగా చెప్పాడు. సర్లే, దేవుడిచ్చిన దాంతో సరిపెట్టుకుందామని ఆ ఇల్లాలు కూడా మారు మాట్లాడకుండా ఊరుకుంది. కాని ఆ భర్త మనసులో ఒకటే ఆలోచన, నా భార్య చిన్న కోరిక కూడా తీర్చలేకపోతే ఎలా అని. మర్నాడు ఆఫీస్కి వెళుతూ తనకి ఎంతో ఇష్టమైన ఆ వాచ్ను ఒక షాప్లో అమ్మేసి ఆ వచ్చిన డబ్బులతో భార్యకిష్టమైన ఆ ఖరీదైన దువ్వెన కొన్నాడు. సంతోషంగా ఇంటికొచ్చాడు. కాని ఇంట్లోకి రాగానే ఆయనకి గుండె ఆగినంత పనయ్యింది. ఎందుకో తెలుసా? ఆమె తన అందమైన పొడవాటి జుట్టుని కత్తిరించుకుంది. ఏంటే ఇది, జుట్టెందుకు తీయించావ్ అని ఆశ్చర్యంగా అడిగితే ఆమె కళ్లల్లో నీళ్లతో నవ్వుతూ ఏం చెప్పిందో తెలుసా? మీ వాచ్కి స్ట్రాప్ లేదు కదండీ, నా జుట్టమ్మేసి మీకోసం ఈ కొత్త స్ట్రాప్ కొన్నాను అని చెప్పింది. ఆమె చేతిలో వాచ్ స్ట్రాప్, ఈయన చేతిలో దువ్వెన. ఇప్పుడు ఆ దువ్వెన ఆమెకి పనికిరాదు, ఆ స్ట్రాప్ ఈయనకి పనికిరాదు. కాని అక్కడ గెలిచింది వాళ్ళిద్దరి అపురూపమైన ప్రేమ. దీన్నే త్యాగపూరితమైన ప్రేమ అంటారు. బైబిల్లో ఎఫీసీయులకు రాసిన పత్రిక ఐదు ఇరవై ఐదులో ఒక మాట ఉంటుంది. పురుషులారా, క్రీస్తు సంఘమును ప్రేమించి దాని కొరకు తన్ను తాను అప్పగించుకొనినట్లుగా మీ భార్యలను ప్రేమించుడి. యేసుప్రభు మనల్ని ప్రేమించి మనకోసం తన ప్రాణాన్నే త్యాగం చేశారో, మనం కూడా మన కుటుంబంలో ఒకనికోసం ఒకరు తగ్గించుకుంటూ ఒకరినొకరు అర్థం చేసుకుంటూ బతకాలి. అదే దేవునికిష్టమైన కుటుంబం. చివరగా ఒక్క మాట, మనం విలువైన బహుమతులు ఇస్తేనే ప్రేమ ఉన్నట్టు కాదు, ఇలాంటి మంచి మాటలు పంచుకున్నా ప్రేమే. ఈ వీడియో మీ హృదయానికి హత్తుకుంటే మీ భార్యాభర్తకు గాని మీకు ఇష్టమైన వాళ్లకి గాని ఈ వీడియోని షేర్ చేయండి. ఈరోజు మీరు వాళ్ళకిచ్చే ఆత్మీయ బహుమతి ఇదే అవ్వచ్చు. అలాగే మీ కుటుంబం ఎప్పుడూ దేవుని కృపలో ఉండాలని కోరుకునేవాళ్లు కింద కామెంట్స్లో గాడ్ బ్లెస్ my family అని టైప్ చేయండి. దేవుని చిత్తమైతే మరో మంచి వీడియోతో కలుద్దాం. ఆమెన్.